నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కేరళలో భారతీయ జనతా పార్టీకి కనీసం మద్దతు కూడా చాలా తక్కువ. అలాంటిది మార్పు మొదలైంది. కేరళలో భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించడం మొదలుపెట్టారు. భారతీయ జనతా పార్టీ తీసుకునే నిర్ణయాలను స్వాగతిస్తున్నారు. పార్లమెంట్లో వర్క్ సవరణ బిల్లును ఆమోదించిన కొన్ని గంటల్లోనే కేరళలో కొనసాగుతున్న వర్క్ భూ వివాదానికి కేంద్రంగా ఉన్న తీర ప్రాంత గ్రామమైన మునంబాం నుంచి దరిదాపు 50 నుంచి 100 మంది నివాసితులు భారతీయ జనతా పార్టీలో చేరారు. వారందరూ కూడా గతంలో కాంగ్రెస్ మరియు సిపిఐఎం అంటే కమ్యూనిస్టుకు మద్దతు ఇచ్చిన క్రైస్తవులని మునంబం నిరసనకారుల action committee convener Joseph Benny తెలిపారు. bjp రాష్ట్ర అధ్యక్షుడు రాజీవ్ చంద్రశేఖర్ మునంబంను సందర్శించి స్థానిక నిరసనకారుల్ని ఉద్దేశించి ప్రసంగిస్తూ వారికి నిరంతర మద్దతు ఇస్తామని హామీ ఇచ్చినందుకు ఈ చర్య వచ్చింది. రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఇది ఒక ముఖ్యమైన రోజుగా చెప్పొచ్చు. ఈ ఆందోళన ప్రధానమంత్రికి మరియు పార్లమెంటుకు సవరణ బిల్లును ఆమోదించడానికి బలాన్నిచ్చిందని చెప్పొచ్చు. భూమిపై ఆదాయ హక్కులను తిరిగి పొందే వరకు మేము మీతో ఉంటాము అని చంద్రశేఖర్ అన్నారు. మునంబం ప్రజలకు భూమి హక్కులను పునరుద్ధరించే సామర్థ్యం ఈ బిల్లుకు ఉందని మరియు వారు ఎన్నుకున్న ఎంపీలు మరియు ఎమ్మెల్యేలు ద్రోహం చేశారని ఆయన చెప్పారు. కేరళ రాష్ట్ర వక్ఫ్ బోర్డు తరతరాలుగా తాము నివసిస్తున్న 400 ఎకరాల భూమిపై హక్కును కోరుతూ దాదాపు 600 కుటుంబాలు మరియు ఎక్కువగా ఈ 600 కుటుంబాల్లో ఎక్కువగా క్రైస్తవులు ఉన్నారు. 170 రోజులకు పైగా దీనికి సంబంధించి నిరసన తెలుపుతున్నారు. అంటే కేరళలోని ఒక ప్రాంతంలో 400 ఎకరాల్లో కొన్ని ఏళ్ల నుంచి ఒక 600 కుటుంబాలు, అందులో ఎక్కువ కుటుంబాలు క్రైస్తవులు బ్రతుకుతున్నారు. సడన్ గా వక్ఫ్ బోర్డు వచ్చేసింది. తెలుసు కదా, వక్ఫ్ బోర్డు మాది అని చెప్పడానికి కారణమేమి ఉండదు. ఎక్కడో ఒక దగ్గర అయితే ఏకంగా గుర్రాలు గడ్డి మేస్తున్నాయి కాబట్టి మాది అని చెప్పిందట. అంత దరిద్ర భావజాలంతో ఈ 400 ఎకరాలు మావే అంటే 170 రోజుల నుంచి వీళ్ళ నిరసన తెలుపుతుంటే అక్కడ బీజేపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు మీ తరపున మేము పోరాటం చేస్తాం, వర్క్ సవరణ బిల్లు జరిగితే ఖచ్చితంగా దీని మీద సర్వే జరుగుతుంది, ఎన్నో ఏళ్లుగా ఉంటున్న మీకు ఈ విషయంలో న్యాయం జరుగుతుంది, వర్క్ సవరణ బిల్లును ఆమోదించడం మా బాధ్యత అని చెప్పారు. ఆ మోదీ మాట ఇచ్చారు అంటే చేస్తారు అనే నమ్మకం ప్రజలకు కల్పిస్తూ ఈరోజు చాలా రాష్ట్రాలలో bjp గెలుపొందడానికి కూడా కారణం అదే. ఈవెన్ తెలంగాణలో 8 ఎంపీ సీట్లు గెలుచుకోవడానికి కారణం అదే. అలాగే అక్కడ క్రైస్తవుల్లో నమ్మకాన్ని కల్పిస్తూ వర్క్ సవరణ బిల్లు జరిగింది. దీంతో ఆ 600 కుటుంబాలు ఆ 400 ఎకరాలు ఖచ్చితంగా తమకే వస్తాయనే ధైర్యంతో ఈ రోజు అక్కడ కాంగ్రెస్ని కమ్యూనిస్టు పార్టీలని కాదని బీజేపీకి జైకడుతూ కాషాయ జెండాను వేసుకున్నాయి, క్రైస్తవులతో సహా. ఇందులో క్యాథలిక్ చర్చికి సంబంధించిన మలయాళ దినపత్రిక దీపిక వర్క్ చట్టంలోని ప్రజా వ్యతిరేక విభాగాలను సవరించడానికి తమ ఎంపీలు మద్దతు ఇవ్వాలన్న చర్చి డిమాండ్ను తిరస్కరించినందుకు కాంగ్రెస్ మరియు కమ్యూనిస్టులను విమర్శించింది. ఉత్తరాది రాష్ట్రాలు మరియు మణిపూర్లోని క్రైస్తవులపై సంఘ్ పరివార్ దాడులను ఉదాహరించడం ద్వారా మైనారిటీలలో భయాన్ని కలిగించడానికి వారు ప్రయత్నిస్తున్నారని ఆరోపించింది. అదే అంటారు, నిజాలు నిదానంగా బయటపడతాయి. అబద్ధం ఆ రోజు ఆనందాన్ని ఇస్తుందేమో, ఆ రోజు గెలుస్తుందేమో, కానీ నిజం అనేది నిజంగా బయటకు వస్తుంది. ఈరోజు మణిపూర్లో జరుగుతున్న అనేక విధ్వంసాలకి, ఉత్తరాది రాష్ట్రాల్లో మణిపూర్లో క్రైస్తవులపై దాడులకు సంఘ పరివారే కారణం అనేది అబద్ధం. ఇది ఒక ఊహాగానంగా కాంగ్రెస్ కమ్యూనిస్టులు మైనారిటీలో భయాన్ని కలిగించడానికి ప్రయత్నం చేశారు అంటూ ఒక పత్రికకు సంబంధించిన వ్యక్తి బయటికి వచ్చి చెప్పడం, దీపిక, మలయాళ దినపత్రిక దీపిక చెప్పడం, అంటే చెప్పాగా నిజాలు నిర్భయంగా ఏదో ఒక రోజు బయటపడతాయని. అక్కడ అసలు వాస్తవాలు చెప్పారు. అక్కడ జరుగుతుంది వేరు, కావాలనే సంఘ్ పరివార్ మీద మైనారిటీలో భయాన్ని కలిగించడానికి ఇలాంటి ప్రయత్నం చేశారు. నిజంగా వీళ్ళకు ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఈరోజు ఎందుకు వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు తెలపలేదని గట్టిగా ప్రశ్నించారు. ఇక మునంబం నివాసితుల వాదనకు మద్దతు ఇచ్చే ఏకైక పార్టీగా bjp తనను తాను నిలబెట్టుకుంది. అదే సమయంలో సిపిఐఎం అంటే కమ్యూనిస్టు మరియు కాంగ్రెస్ రెండు కేరళలో ముస్లిం ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తున్నాయని ఆరోపించారు. ఎల్డీఎఫ్ మరియు యూడీఎఫ్ రెండు తర్వాత మునంబం ఆందోళనకు మద్దతు ఇచ్చినప్పటికీ వారి ఎంపీలు సవరణకు వ్యతిరేకంగా ఓటేశారు. మునంబం ప్రాంతం కాంగ్రెస్ ఎంపీ హిబీ ఈడెన్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఎర్నాకుళం లోక్సభ నియోజకవర్గం మరియు సిపిఐఎం ఎమ్మెల్యే కెఎన్ ఉన్నికృష్ణన్ ప్రాతినిధ్యం వహిస్తున్న వైపెన్ అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోకి వస్తాయి. ఇప్పటికైనా అర్థమైంది కదా, కాంగ్రెస్ అయినా ఎంఐఎం అయినా కమ్యూనిస్టులైనా ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉంటారు అనేది కేరళలో స్పష్టంగా అర్థమైంది. కేరళ ప్రజలు కూడా దాన్ని స్పష్టంగా అర్థం చేసుకొని ఈ పార్టీలను తోసిపుచ్చుతూ కాషాయ జెండా వేసుకున్నంత మాత్రాన తప్పేమీ కాదు, దేశ ప్రయోజనాలను ఆలోచించే ఏ మతంలో వాళ్ళైనా కాషాయ జెండా వేసుకోవాల్సిందే అని నిరూపించారు. సౌత్లో bjp విస్తరించడానికి ప్రజలకు ఆశాజనకంగా దేశ శ్రేయస్సు కోసం, ప్రజాశ్రేయస్సు కోసం పాలిస్తున్న పార్టీగా bjpని ఓన్ చేసుకుంటున్నారు అక్కడి జనాలు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. నిజంగా కమ్యూనిస్ట్ అయినా, కాంగ్రెస్ అయినా, ఎంఐఎం అయినా ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు మాత్రమే ముఖ్యం అనుకుంటాయా? మిగిలిన వాళ్ళను పట్టించుకోవా? దానిపై మీ అభిప్రాయం ఏంటి? అది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోని మీకు తెలిసిన గ్రూపుల్లో షేర్ చేస్తూ ఉండండి. ప్రతి కంటెంట్ని లైక్ చేస్తూ ఉండండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.